నా డెలివరీ టైంలో నా ముందు సైడ్ అంతా హెయిర్ రాలిపోయింది. ఈ హెయిర్ ప్యాక్తో నా హెయిర్ అయితే బాగా గ్రోత్ అయిందండి. నాకు బేబీ హెయిర్ వచ్చింది. నిజం చెప్తున్నాను, హెయిర్ లేని చోట కూడా మనకి బట్టపుర్రి, ఇప్పుడిప్పుడే హెయిర్ అనేది రాలిపోయి బట్టపుర్రి వచ్చేసింది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ హెయిర్ ప్యాక్ ట్రై చేయండి. ఒక్కసారికే రిజల్ట్ అయితే చూస్తారు. Welcome back to Sweety World. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ఏం కావాలో ఇక్కడ నేను చూపించేస్తాను. ఈ హెయిర్ ప్యాక్కి మెయిన్గా కావాల్సింది రెక్క మందారం అండి, రెడ్ కలరు. ఇక్కడ చూపించాను కదా, అవైతే నేను ఒక ట్వంటీ దాకా తీసుకున్నాను. తర్వాత బ్రింగ్రాజ్ అండి, ఇంట్లోనే ఈ మొక్క అయితే నేను పెంచుకుంటున్నాను. దాని నుంచి కొంచెం కోసుకొని వచ్చాను. నైట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ మెంతులు అయితే నానపెట్టాను. అవైతే బాగా నానిపోయాయి. ఇలా నానిన మెంతుల్ని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. మెంతులు చూడండి ఎలా నానున్నాయో. అప్పటికప్పుడు నానపెట్టుకోవద్దు, ఎప్పుడైనా ఈ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకోవాలన్నప్పుడు నైటే నానపెట్టేసుకోండి. ఈ వాటర్ కూడా చాలా మెయిన్ అండి, దీంట్లో వాటర్ అయితే అసలు పారబోయొద్దు. ఇలా మొత్తం మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత నేను తీసుకున్న రెక్క మందార పూలండి, ఇది చాలా మెయిన్ అండి ఈ హెయిర్ ప్యాక్కి. దీనివల్లే నా హెయిర్ అయితే గ్రోత్ అయింది. ముందు సైడ్ అయితే చాలా ఎగ్గుపట్లు అంటారు కదండి, అలా వచ్చేసింది. అలా వచ్చినప్పుడు నేను ఎలా చేసేదాన్ని అంటే, ఈ హెయిర్ ప్యాక్ అంటే ఆ రెక్క మందార పూలు రోల్లో వేసి దంచి ఆ ప్యా దాన్ని పూసుకునేదాన్ని అండి. కొంచెం మెంతులు ఈ రెక్క మందార పూలు వేసుకొని అప్పుడు నాకు రోజు డైలీ చేసేదాన్ని. డైలీ కొంచెం అక్కడ పెట్టేసుకొని తర్వాత అక్కడ వరకే వాష్ చేసుకునేదాన్ని, హెయిర్ అయితే ఎక్కడ లేదో. ఇది బ్రింగ్రాజ్ వచ్చేసి మీకు మీకు అవైలబుల్గా దొరికితేనే తీసుకోండి, దొరకనప్పుడు హెయిర్ ప్యాక్ని అయితే స్కిప్ చేయాల్సిన అవసరం లేదు, దొరికితేనే తీసుకోండి. ఇది ఉంటే ఇంకొంచెం ఇంకొంచెం పవర్గా పనిచేసి హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేస్తుంది అనేసి నేను తీసుకుంటున్నాను. ఇంకా దీని పొడి కూడా మనకి ఆన్లైన్లో అయితే అమ్ముతారండి, అది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటూ ఈ వాటరు మెంతులు వాటర్ వేసుకోండి. చూడండి ఇక్కడైతే నేను మిక్సీ పట్టేసాను. అసలు ఏ కలర్లోకి హెయిర్ ప్యాక్ అయితే వచ్చిందో, బ్లాక్ హెయిర్, అసలు వైట్ హెయిర్ రాదు, బ్లాక్గా ఉంటుంది. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, నేను తర్వాత మాట్లాడతాను. ఇప్పుడైతే ఒక గాజు బౌల్ తీసుకొని అందులోకి ఈ హెయిర్ ప్యాక్ అంతా తీసుకుంటున్నాను. ఈ మధ్య నాకు తెలిసింది ఏంటంటే ప్లాస్టిక్ బౌల్ అసలు వాడొద్దండి ఏ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకునేటప్పుడైనా. ఇందులోకి వాటర్ అనేది సరిపోలేదు, నేను ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. నాకు మెంతు వాటర్ పోసిన తర్వాత ఇంకా హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే పడ్డాయి మిక్స్ చేసుకోవడానికి. మంచిగా మిక్స్ చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకునే విధంగా ఈ ప్యాక్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టుకున్న హెయిర్ మీద ఈ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే వీటి బెనిఫిట్స్ ఏంటో చెప్పేస్తాను. నేనైతే ఐదు సంవత్సరాల నుంచి ఈ మందార పూల హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఏంటి ఎందుకక్క అనేసి అనుకుంటే ఫైవ్ ఇయర్స్ ముందు నా హెయిర్ అయితే అంత లేదండి, చాలా తక్కువ ఉంది. పొడుగు కూడా చాలా షార్ట్ హెయిరే ఉండింది. అప్పుడు నేనైతే మా అమ్మ దగ్గర చెప్పి నేను ఏది పనిచేయదండి, ఏ మందార పువ్వు అయితే పనిచేయదు, రెక్క మందార పువ్వు ఒక్కటే మన హెయిర్ గ్రోత్కి అయితే పనిచేస్తుంది. అది కూడా ఈ రెడ్ కలర్ ఫ్లవరేను. నేను చాలా దగ్గరలో చూసున్నాను, చాలా దగ్గరలో వినున్నాను. నిజంగా అన్ని ఫాస్ట్లీ హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా మీ హెయిర్ పెరగాలి, మాకు ఈ మందారాకులు కా పూలు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆ మొక్క అయితే కొని వేసుకోండి, ఎక్కడైనా దొరుకుతుంది. ఎందుకంటే మనం రోజా చెట్లు ఇలా కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగినా వాళ్ళు ఇస్తారు. ఖచ్చితంగా మీరు పెంచుకునే స్థలం అయితే ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. నా ఫైవ్ ఇయర్స్ ముందేం జరిగిందంటే నేను ఎప్పుడు మెంతులు కూడా వేసుకునేదాన్ని కాదండి, మందార పూలు ఒక్కటే తీసుకొని బాగా రోల్లో వేసి దంచేసి హెయిర్కి అయితే అప్లై చేసుకునేదాన్ని. చాలా మంచి రిజల్ట్ అయితే ఉండేది. అలాగే మందార ఆకులు మెంతులు కూడా ఎప్పుడు పాతకాలం నుంచి వచ్చేది ఈ హెయిర్ ప్యాక్ అయితే. ఇది కూడా నేను మన ఛానల్లో పెట్టున్నాను, బాగా ఆ వీడియో ఎల్లుంది కూడాను, మీరు ఖచ్చితంగా చూడండి. ఇదైతే హెయిర్ గ్రోత్కి, హెయిర్ బ్లాక్ చేస్తుంది, అలాగే హెయిర్ అనేది షైనీగా, చాలా షైనీగా ఉంటుందండి హెయిర్ అయితే. మీరు చాలా వీడియోస్లో కూడా చూసుంటారు మందార పూల గురించి, ఖచ్చితంగా చెప్తున్నాను. తర్వాత మెంతులతో కూడా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే తలస్నానం ఇది పెట్టుకొని హెడ్ బాత్ చేసేసిన తర్వాత నా హెయిర్ చాలా ఒత్తుగా ఉందండి, అసలు చాలా స్మూత్గా ఉంది, షైన్ వస్తుందండి. నిజంగా ఈ మందార పూల హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల హెయిర్ అయితే షైన్ వస్తుంది. అలాగే ఎక్కడైతే హెయిర్ చాలామంది అమ్మాయిలకి నేను విన్నది ఏంటంటే అప్పటికప్పుడికే హెయిర్ అనేది ఎప్పుడు రాలకుండా ఒక ఉన్నట్టున్న హెయిర్ అనేది రాలిపోవడం, కుప్పలు కుప్పలుగా ఊడిపోవడం, మనకి సందు వచ్చేస్తుందండి, హెయిర్కి హెయిర్కి గ్యాప్ వస్తుంది. అలా గ్యాప్ రాకుండా ఉండాలి అన్నా కూడా ఈ హెయిర్ ప్యాక్ చాలా యూస్ఫుల్ అవుతుంది. మన హెయిర్ అనేది చాలా వత్తుగా పెరుగుతుందండి, హెయిర్కి హెయిర్కి గ్యాప్ లేకుండా. గ్యాప్ ఉన్న అక్కడ బేబీ హెయిర్ వచ్చేయడము అలా జరుగుతుంది. మీరు భృంగరాజు అంత ఇంపార్టెంట్ అయితే లేదండి ఈ హెయిర్ ప్యాక్లో. మీకు ఉంది, అవైలబుల్గా ఉంది అంటే ఖచ్చితంగా తీసుకోండి. మా దగ్గర లేదు అనుకుంటే దాన్ని స్కిప్ చేసేయండి. స్కిప్ చేసి మెయిన్ ఇక్కడ ఏం కావాలి, రెక్క మందార పూలు అలాగే అలాగే మెంతులు అయితే కావాలి. అవే ఈ హెయిర్ ప్యాక్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. హెయిర్ అయితే నిజంగా అండి చాలా బ్లాక్ వస్తుంది. హెయిర్ మాత్రం చాలా బ్లాక్ వస్తుంది. అసలు నేను ఇక్కడ పెట్టుకుంటుంటే చూడండి, నాకు వైట్ హెయిర్ లేదని కాదు, నాకు వైట్ హెయిర్ ఉంది. ఉన్నదాన్ని నేను చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇలాంటి హెయిర్ ప్యాక్స్ వల్ల చాలా అయితే హెయిర్ అనేది కంట్రోల్ అవుతుంది, వైట్ హెయిర్ రాకుండా వైట్ హెయిర్ తగ్గించుకుంటూ. నేనైతే చూడండి ఫుల్గా హెయిర్ మొత్తానికి అప్లై చేసేసాను, అసలు ఎక్కడ గ్యాప్ లేదు. బ్యాక్ సైడ్ ముచ్చిన గుంటలో కూడా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ కూడా మనకి బేబీ హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది, త్వరగా పెరుగుతుంది కూడా. నేను మొత్తం ఇలా అప్లై చేసుకొని ఒక్కొక్కసారి క్లిప్ అనేది పెట్టుకుంటానండి. ఒక్కొక్కసారి బాగా హెయిర్ ప్యాక్ బాగా ఉంది అంటే ఎక్కువగా అప్లై చేసేస్తాను. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మిగిలింది కూడా మొత్తం పైన పూసేస్తున్నానండి. నిజంగా ఇది ఎలా ఉందంటే మనం కలర్ వేసుకుంటాం కదా బయట కొనుక్కొని, అలా అయితే అయిపోయింది. ఎండిన తర్వాత భృంగరాజ్ అనేది చాలా బ్లాక్గా ఉంటుందండి. దాని రసం తీసినా కూడా చాలా బ్లాక్గా వస్తుంది. పెద్ద కాలంలో మా నాన్నమ్మ వాళ్ళ కాలంలో అది తెచ్చుకొని దంచుకొని హెయిర్కి అయితే పెట్టుకునేది, ఆ వైట్ హెయిర్ కనిపించకుండా ఉంటుందనేసి. ఇంకా షాంపూ విషయానికి వస్తే మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో అదైతే లైట్గా తీసుకోండి. వన్ అవర్ హెయిర్ మీద ఉంచుకొని హెడ్ బాత్ అయితే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. Thank you for watching.